నమస్తే అండి, నేను రజాక్. జూలై నెలలో దాదాపు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి కూటమి గెలిస్తే కనుక 7,000 రూపాయలు అవ్వాతాతలకు వాళ్ళ అకౌంట్లు ఇస్తారా లేకపోతే ఇంటింటికి పంచి పెడతారా అనేది సెకండరీ, కానీ ఇవ్వడానికైతే 7,000 రూపాయలు ఇవ్వబోతున్నారు జూలై నెలలో. పింఛన్ పెంపు హామీని ఏప్రిల్ నుంచే అమలు చేస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఏప్రిల్ నుంచే 4,000 పింఛన్ ఇస్తాం, 3 నెలల బకాయిలు జూలైలో అందజేస్తాం, ఒకవేళ తీసుకోకపోయినా మరో నెలలో తీసుకోవచ్చు, ఏ ఒక్కరికి పింఛన్ ఎగ్గొట్టాం, 1వ తేదీన ఇంటి వద్దకు వచ్చి అందిస్తాం అని రాజంపేట సభలో చంద్రబాబు మాట్లాడారు. ఈ హామీతో జూలై నెలలో లబ్ధిదారులకు 7,000 రూపాయల పెన్షన్ అందబోతున్నట్లు టీడీపీ కూటమి అభ్యర్థులు, జనసేన పార్టీ అధ్యక్షులు అందరూ మాట్లాడడం జరుగుతుంది. సో 7,000 రూపాయల పెన్షన్ ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా, అంటే అవ్వాతాతలందరికీ 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా 3,000 రూపాయల పెన్షన్ వస్తుంది కదా. కానీ కూటమి అధికారంలోకి వస్తే, అంటే Janasena party, TDP party, BJP party ఈ కూటమి అధికారంలోకి వస్తే కనుక దాన్ని 4,000 రూపాయలు చేయబోతున్నారు. అయితే ఈ 4,000 రూపాయలు ఆ నెల ఇస్తారు, కానీ ఈ లెక్క అనేది ఏప్రిల్ నుంచే లెక్క కడుతున్నారు. ఏప్రిల్ నెల, మే నెల, అదేవిధంగా జూన్ నెల, ఈ 3 నెలది కలిపి జూన్ నెలలో దాదాపు 7,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. లేకపోతే జూన్ 14, 13, జూన్ 5ని కాబట్టి రిజల్ట్ రిలీజ్ చేసేది, లేదా జూలైలో ఇస్తారు. సో దీన్ని బట్టి చూస్తే కనుక అవ్వాతాతలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. 3 నెలల పెన్షన్ని కూటమి అభ్యర్థులు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 7,000 రూపాయలు అవ్వాతాతల చేతిలో పెట్టబోతున్నారు.